భూమి, బయలుదేరుతున్నావా? నేను ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్తున్నాను. ఇంకేంటి?
ఏం లేదు, బాయ్ చెప్దామని వచ్చాను.
యా యా బాయ్ భూమి. మళ్ళీ ఎప్పుడు కలుస్తావేంటో, అసలు కలుస్తామో లేదో. సరే, కుదిరితే కాల్ చేస్తూ ఉండు. బాయ్.
ఆకాశ్ అతనితో అన్న ప్రతి మాట నాతోనే అన్నట్టు అనిపించింది. అడిగిన ప్రతి ప్రశ్న నన్నే అడిగినట్టుంది. కొన్ని ప్రశ్నలకు మనం అడగకుండానే సమాధానం దొరికేస్తుంది. ఆకాశ్ మనసులో ఏముందో నాకు అప్పుడు స్పష్టంగా తెలిసింది. తన మనసులో ఎవరూ లేరన్నప్పుడు ఆనందపడ్డాను. కానీ అక్కడ నేను కూడా లేనని అప్పుడే తెలుసుకున్నాను. ఒకసారి చదివేసిన పుస్తకాన్ని మళ్ళీ చదివితే కథ మారుతుందా, లేక ముగింపు మారుతుందా? మారుతుందని ఆశపడటం పిచ్చితనం, మారిందని భ్రమపడటం మూర్ఖత్వం.
ఏమ్మా చెప్పావా అబ్బాయికి? ఏమన్నాడు? ఓకే అన్నాడా?
లేదమ్మా, తను నాకు కరెక్ట్ కాదు.
ఏమైందే? ఇష్టం లేదన్నాడా? పోతే పోని, నువ్వు అను, వాడికంటే గొప్పవాణ్ణి అందగాణ్ణి తీసుకొచ్చి నీ ముందు నిలబెడతాను.
అబ్బా వదిలేయమ్మా, ఈ పెళ్ళి ఇదంతా నాకు సెట్ కాదు.
అంటే ఏంటే, పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోతావా? నీ మాట నమ్మి నా మొక్కులు కూడా తీర్చుకున్నాను.
అయితే మళ్ళీ ఫ్రెష్గా మొక్కుకో, నీకు నా గోల వదిలిపోవాలని.
అంతా నా తలరాత. గుండెల మీద కుంపట్లా తయారయ్యావు.
ప్రభా, ఏంటే ఆ మాటలు? పద, నువ్వు కిందకు పద పద.
పిల్లల మీద తల్లికి ఎంత బాధ్యత ఉంటుందో అదే తండ్రికి కూడా ఉంటుంది. కాని ఈ ఇంట్లో ఏంటో.
పెళ్లి చేయాలని ఆతృత లేకపోయినా కనీసం చేద్దామనే ఆలోచనైనా ఉండాలి కదా.
నాకు ఆలోచన లేదు, ఆతురత లేదు, కనీసం బాధ్యత కూడా లేదు. సరేనా? ఓకే. అయినా మనం పెళ్లి చేయడానికి పిల్లల్ని కంటామా ఏంటి ప్రభా? నువ్వు చెప్పేది కరెక్టే, పెళ్లి అవసరమే, కానీ అదే జీవితం కాదు. ఎంతో ఇష్టపడి పిల్లల్ని కంటాం, కష్టపడి పెంచుకుంటాం, స్తోమతకు మించి చదివిస్తాం, వాళ్ళు అడిగిందంతా ఇప్పిస్తాం. ఇదంతా ఎందుకు చేస్తాం? ఆ ఎవడో ఒకడు ఎక్స్వైజెడ్కి ఇచ్చి పెళ్లి చేసేద్దామని కాదుగా, వాళ్ళ సంతోషం కోసం ఇదంతా చేస్తాం మనం. అయితే ఆ సంతోషం వాళ్ళంతట వాళ్ళు వెతుక్కునే వరకు ఎందుకు ఆగలేం మనం? అసలు వాళ్ళ ఇష్టం ఏంటో ఎందుకు తెలుసుకోలేం ప్రభా? లైఫ్లో సెటిల్ అవడానికి కొడుకు ఇచ్చే టైం కూతురుకి ఎందుకు ఇవ్వలేం? కొడుకు పెళ్లికి లేని తొందర కూతురు పెళ్లికి ఎందుకు? మాట్లాడితే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అంటావు. ఇష్టం లేని పెళ్లి చేసుకుని కూతురు కష్టపడుతూ ఉంటే బాధపడేది వాళ్ళ మనమా? పదమూడేళ్ళు రాగానే ఆడపిల్లపై ఆంక్షలు విధించాలి, పాతికేళ్ళు రాగానే పెళ్లి చేసి భారం దించేసుకోవాలి. అలా ఒక అవుట్మోడెడ్ ఫాదర్ లాగా నేను ఆలోచించలేను. నా దృష్టిలో కూతురు పెళ్లి చేయకపోవడం ఫెయిలియర్ కాదు ప్రభ, దానికి ఇష్టం లేకుండా పెళ్లి చేయడం అది ఫెయిలియర్. నా కూతురు ముందు తల దించుకునే పరిస్థితి రానంత వరకు ఎవరు ఏమనుకున్నా ఏమన్నా I really don't care and I mean it.
Morning daddy.
A morning రా.
డాడీ, నేను వన్ వీక్ అరకు వెళ్తున్నాను. బిందు పెళ్ళి దగ్గరుండి చేయించాలి.
గుడ్ గుడ్, ఎంజాయ్ చేసిరా.
ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు చేయిస్తుంది గాని ఇది మాత్రం చేసుకోదు.
వాదించి జడ్జి తీర్పునైనా మార్చొచ్చు, కానీ మీ అమ్మ మనసు మాత్రం మార్చలేమురా. It's really impossible.
అమ్మా, ఈవినింగ్ బయలుదేరుతున్నాను.
నేనొద్దంటే మానేస్తావా? చేయమంటే చేస్తావా?
ఏంటిప్పుడు? నేను పెళ్లి చేసుకోవాలి అంతేగా? అమ్మా, నా మంచి గురించి నీకంటే ఎక్కువ ఆలోచించేవారు ఎవరుంటారు? నీకు నచ్చిన వాడిని చూడు.
హా? నిజంగానా?
నిజంగా.
చూడు ఎలాంటి వాణ్ణి తీసుకొస్తాను. నిన్ను కాదన్నవాడు కుళ్ళుకుని చస్తాడు.
ఏంటా లుక్? ఆ ఫోన్ ఇటువు ఇవ్వు. ఏంటా ఏడుపు మొహాలు? నవ్వండి.
ఏంటి మ్యామ్ డ్రెస్సింగ్ స్టైల్ మొత్తం మార్చేశారు?
ఆఫీస్లోను మ్యారేజ్లోను ఒకేలా ఉంటే ఎట్ట చెప్పు? మనీ సన్నాక కూసంతా కళాపోషణ ఉండాలి కదా.
ఏంటి మ్యామ్ షాకుల మీద షాకులు ఇస్తున్నారు?
ఈ లుక్ మాత్రం భలే ఉంది మ్యామ్.
అవును మ్యామ్, మీ ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ తగ్గిపోయినట్టుంది.
అయితే పెళ్ళికి ఇంకొక ఫైవ్ ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదంటావు?
అదిగో అందరూ ఇక్కడే ఉన్నారు.
ఏమా భూమి,
అంకుల్.
మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారా? ఏదైనా ప్రాబ్లం ఉంటే మొహమాటం లేకుండా చెప్పండి.
తప్పకుండా అంకుల్.
ఇంతకీ ఆకాశ్ ఇంకా రాలేదా?
అది అంకుల్.
అదిగో మాటల్లోనే వచ్చారు.
పదరా.
హలో ఆకాష్ గారు,
ఆ, నీ గురించే మాట్లాడుతున్నాను. ప్రయాణం ఎలా జరిగింది?
బాగా జరిగింది అంకుల్.
ఓకే.
మీరు ఊరెళ్ళిపోయారు అనుకున్నానండి.
మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తానండి?
లొకేషన్ చూసారా, అదిరిపోయింది. మీరు ఓకే అంటే మంచి కపుల్ వీడియో చేద్దాం.
ఓ
నాతో చేయండి సరళ గారు, మీతో చేస్తే నేను కూడా ఫేమస్ అవుతాను.
కపుల్ వీడియో కావాల్సింది హీరో అండి, కమెడియన్ కాదు.
ఏయ్, ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా నీకు? జర్నీ చేసి వచ్చారు కదా, రెస్ట్ తీసుకొని.
ఫీల్ అవుకరా.